హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా మరలా మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. కొత్త లొకేషను అయితే చూద్దాం. ఇదంతా కూడా పాపిపాలానికి సంబంధించిన పొలాల పక్కనే ఉన్న బీడు భూములు అనమాట ఇవన్నీ. ఇదంతా ఒక కొండ, కానీ కొండ అయినా సరే ఇదంతా కూడా తెరపలు తెరపలుగా ఉంటుంది. ఇదంతా కూడా పశువులు మేసే బీడు భూములు ఇవన్నీ కూడా. చూద్దాం, ఈ ప్లేస్లో నాకు కొత్త కొత్త స్టోన్స్ అయితే వెరైటీ వెరైటీగా అయితే కనపడుతున్నాయి. ఇదంతా కూడా తెరపలు తెరపలుగా ఉన్న ప్లేస్లో మంచి మంచి స్టోన్స్, వెరైటీ వెరైటీ స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో క్రిస్టల్స్ గురించి, వజ్రాల గురించి, స్ఫటికాలు, ఇలా నమూనా రాళ్ళు, ఇలా రకరకాల అన్ని జాతి రాళ్ళ గురించి అయితే నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఏరియాలో, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా స్టోన్స్ కనపడతా ఉంటాయి అన్నమాట. ఒకే ఏరియాలో, ఒకే అడవి ప్రాంతాల్లో లేదా ఒకే పొలంలో ఒకే రకంగా స్టోన్స్, రాళ్ళు ఉంటాయని అనుకోకూడదు. ఒక్కొక్క రకంగా కనపడతా ఉంటాయి ఆ ప్రాంతంలో. ఇప్పుడు నేను వచ్చిన ప్రాంతంలో ఇలాంటి ఇది ఒక ప్లేస్ అనమాట. అంటే ఎక్కువగా ఇలాంటి నాపరాళ్ళు ఉంటాయి. నాపరాళ్ళ సందుల్లో సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటా ఉంటాయి అన్నమాట. ఆ రాళ్ళల్లో కూడా స్టోన్స్ దొరికే అవకాశం అయితే ఉంది. నాకు ఇక్కడ దొరికిన సందర్భం అయితే చాలా చాలా వెరైటీగా కనిపించింది. ఇదంతా కూడా స్ట్రక్ అయిపోయి సిమెంటు కంకర వేసి కనుక రాళ్ళని కనుక చేస్తే ఎలా స్ట్రక్ అయిపోద్దో అలా అంటే స్ట్రక్ అయిపోయినాయి అనమాట ఇవన్నీ కూడా. ఇలాంటి ఏం స్టోన్స్ అంటే ఇవన్నీ కూడా ఎక్కువగా లావాలో ఉడికిన రాళ్ళు, నల్లరెబ్బ రాళ్ళు, ఇలాంటి స్టోన్స్ అయితే ఈ ప్రాంతంలో నాకు కనిపించాయి. క్రిస్టల్స్ లోపల ఇంక ఇమిడిపోయి ఉన్నాయి అన్నమాట. అసలు వీటిని పగలగొట్టాలంటే సుత్తి కావాలి, సుత్తి పొలుగు కావాలి. అలాంటి రాళ్ళు అయితే దీంట్లో ఇమిడిపోయి ఉన్నాయన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో అంతా కూడా. ఇట్లాంటి వాటిల్లోనే మనకి ఎక్కువగా క్రిస్టల్స్ కానీ వజ్రాలు కానీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. రాయి చూడండి ఎలా ఉందో రాది ఇది. ఇవంతా కూడా చాలా చాలా వెరైటీగా ఉంది ప్లేస్. మొత్తం సెట్ అయిపోయింది ఇదంతా. కంకర సిమెంట్ కనుక వేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఈ ప్లేసు. అన్నీ కూడా సెట్ అయిపోయినాయి మరి అసలు. ఇదంతా కూడా లావాలో ఉడికిన పారిన ప్రాంతం అనుకుంటా ఇదంతా కూడా. చూడండి ఎలా ఉంది ఇది. సెట్ అయిపోయింది రాయి కూడా. మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా ఎలా ఉంది. ఇక్కడ ఈ రాళ్ళు కానీ, లేకపోతే అక్కడక్కడ రాళ్ళు, రాళ్ళ సందుల్లో ఉన్న సన్న సన్న రాళ్ళు కానీ చాలా చాలా వెరైటీగా అయితే ఉంది ఈ ప్లేస్ అంతా కూడా.
చూడండి ఎలా ఉందో. అసలు ఇట్లా తీయటానికి కూడా మన దగ్గర ఏమి ఆయుధాలు లేవు, వాటిని బయటికి పగలగొట్టి తీయటానికి కూడా. ఏడైతే సందులో కనబడుతుంది రాయి మెరుస్తా. ఇది మెరుస్తా కనపడుతుంది అనమాట ఆ సందులో. వెరైటీ వెరైటీగా ఉన్నాయి అన్ని రాళ్ళు కూడా. ఇట్లాంటి రాళ్ళు, ఇట్లాంటి వెరైటీ వెరైటీగా ఉన్న సందర్భాలు మనం చూసుకొని వెతకాలన్నమాట. మనం వెతికే పొలాల్లో కానీ, బీడు భూముల్లో కానీ, అడవి ప్రాంతాల్లో కానీ, నదుల్లో కానీ మనకు అసలు ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, ఏమేమి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది మనం ముందుగా ఖచ్చితంగా అయితే చూసుకోవాలి. ఇలాంటి రాళ్ళ కుప్పల్లో, ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళలో సన్న సన్న రాళ్ళు అయితే మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. చూడండి ఎలా ఉంది రాయి. మొద్దు రాయి. ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు ఇవన్నీ కూడా. అసలు అన్ని రకాల రాళ్ళు అయితే కనపడుతున్నాయి ఈ ప్లేస్లో. చూద్దాం, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల వేటకెళ్ళినప్పుడు నాకు తెలిసిన సందర్భాన్ని అయితే, నాకు దొరికిన స్టోన్స్ అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా రాళ్ళ రాళ్ళ కుప్పలు, సన్న సన్న రాళ్ళ దిన్నెలు ఇవన్నీ కూడా. చూద్దాం ఇలాంటి ప్లేసుల్లో మనకి ఇంకా ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయి అనేది చూడాలి. ఇవన్నీ కూడా రాళ్ళ సందుల్లో ఉన్నాయి, రాళ్ళ కుప్పలు అన్నీ కూడా. ప్రాంతం అన్ని రాళ్ళ దిన్నెలు అనమాట. చూసారు కదా రాళ్ళు ఎలా కనపడుతున్నాయో. అన్నీ కూడా సన్న సన్న, పెద్ద పెద్ద రాళ్ళలో సన్న సన్న రాళ్ళ కుప్పలు ఇవన్నీ కూడా. ఇలాంటి రాళ్ళ కుప్పల్లో కూడా వెతకాలి.
అద్భుతమైన స్టోన్ అసలు. ఏముంది స్టోను. చాలా చాలా వెరైటీగా ఉంది రాయి. వజ్రం అయితే కాదు, వజ్రానికి చాలా దగ్గర పోలికల రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చూస్తూనే ఉండండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, జారి పడేటట్టుకున్నాం. ఓకే, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.